Welcome to our channel. దాదాపు కొన్నేళ్ల తర్వాత ఈ రాశుల వారు తమ యొక్క స్వయం కృషితో రాబోయే రోజుల్లో అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి దాదాపు అన్ని గ్రహాల రాశులు మారుతున్నందువల్ల కొన్ని రాశుల వారికి స్వయం కృషితో కోటీశ్వరులయ్యే అవకాశం ఉంది. ఆ రాశుల లక్షణాలు బట్టి, గ్రహాల అనుకూలతలు బట్టి రాశుల వారు తమ రంగాల్లో విశేష కృషితో అందలాలు ఎక్కడము, ధన సంపాదనతో ముందు వరుసలో ఉండడం జరుగుతుంది. ఇందులో మేషం, వృషభం, సింహం, తుల, వృశ్చిక రాశి, మకర రాశుల వారు ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి రిస్క్ తీసుకోవడానికి, సాహసాలు చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండే ఈ రాశి వారికి ఈ ఏడాదిలో విదేశాల్లో ఉద్యోగాల మీద, ఉద్యోగంలో పదోన్నతుల మీద, వృత్తి వ్యాపారాల్లో లాభాల మీద బాగా దృష్టి పెడతారు. వీరు వ్యూహాత్మకంగా, ప్రణాళికాబద్ధంగా వ్యవహరించే జూలైలోకి తమ లక్ష్యాలను సాధించేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనితో పాటు ఆదాయ అభివృద్ధి బాగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళటము జరుగుతుంది. విదేశాల్లో స్థిరత్వము ఏర్పడుతుంది. ఈ రాశి వారికి రాబోయే రోజులు ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరము విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఉద్యోగ జీవితంలో గణనీయమైనటువంటి మార్పులు రాబోతున్నాయి మరియు సవాళ్ళను కూడా తెస్తూ ఉంటుంది. శని పదకొండవ స్థానంలో ఉండటం వల్ల సహోద్యోగులు, గురువులు మరియు స్నేహితులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. వృత్తిపరమైన లక్ష్యాలను తీసుకెళ్లటంలో మార్గదర్శకత్వం ఉంటుంది. ముఖ్యంగా వృత్తిలో గణనీయమైన సమయం రాబోతూ ఉంది. ఈ కాలంలో వృత్తిపరమైన అభివృద్ధి ఉంటుంది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎంతో నిజాయితీగా పనిచేస్తారు. మీ వృత్తికి సక్రమంగా నిర్వహించుకుంటారు. పై అధికారుల యొక్క మద్దతు మీపై ఉంటుంది. ఉన్నతమైన స్థానానికి చేరుకోబోతూ ఉన్నారు. మార్చి ఇరవై తొమ్మిదిన శని పన్నెండవ స్థానం చేరుకోవటం వలన చిన్న చిన్న అడ్డంకులు వచ్చినప్పటికీ, మీ ఉద్యోగంలో మార్పులు ఉన్నప్పటికీ కూడా మీరు పై స్థాయికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తిపరమైన వ్యవహారాల్లో కూడా అప్రమత్తంగా ఉండాలి. కొత్త ఉద్యోగాలు వెతుకుతూ ఉంటారు. చేసే ఉద్యోగంలో కూడా సాధించడంపై దృష్టి పెడతారు. సృష్టమైన నిర్మాణాత్మకమైన మార్గాల వైపు దృష్టి పెట్టబోతూ ఉన్నారు. ఈ మేషరాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి శుభప్రదంగా ఉంది. స్థిరత్వం మరియు వృద్ధికి బలమైన అవకాశం ఉంది. రెండవ స్థానంలో గురువు సంపాదించి మరియు సంపదను పొదుపు చేస్తారు. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. పెట్టుబడి ద్వారా అదనపు ప్రయోజనాలు పొందుతారు. బడ్జెట్ సృష్టించడం, పొదుపు లక్ష్యాలు నిర్దేశిస్తూ ఉంటారు. దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది అద్భుతమైన మనోరంజకమైనటువంటి రోజులుగా ఉండేటటువంటి కాలంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థిక అవకాశాలు వస్తాయి. ఊహకందనటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. స్టాక్ మార్కెట్ మరియు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టేటువంటి పెట్టుబడులు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. మీకు ఎన్నో మార్పులు కూడా రాబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా కూడా సామరస్యంగా ఉంటుంది. గురువు ప్రభావం సహకారం మరియు సహాయక వాతావరణం ఇస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన పెరుగుతుంది. కుటుంబంలో సామరస్యపూర్వక వాతావరణం ఉంటుంది. మీ యొక్క ఉద్యోగంలో కూడా బలోపేతం అవుతారు. ఏదేమైనప్పటికీ కూడా మీ యొక్క స్వయం కృషితో మీ జీవితాన్ని మార్చుకోబోతూ ఉన్నారు. వృషభ రాశి వారు పట్టువదలనటువంటి విక్రమార్కులు మారుపేరని ఈ రాశిలో భౌతిక సుఖాల మీద ఆశ, కోరిక కాస్తంత ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కుటుంబాన్ని వృద్ధిలోనికి తీసుకురావాలన్న తపన ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారి ఒక పద్ధతి వ్యూహం ప్రకారం ఆదాయ మార్గాలను పెంచుకోవడంతో పాటు షేర్లు, స్పెక్యులేషన్స్, వడ్డీ వ్యాపారాలు, ఇతర లావాదేవీల ద్వారా విశేష ధనార్జన పొంది తమ లక్ష్యాలను చేస్తారు. చివరి వరకు కూడా పోరాడతారు. వృషభ రాశి వారి యొక్క భవిష్యత్తు రాబోయే రోజుల్లో గొప్పగా ఉండేటటువంటి మార్గాలు ముందు ముందు ఎన్నో చూస్తారు. జీవితంలో చాలా ముఖ్యమైనది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము. మొదట్లో శని మీ పదవింట్లో ఉంటాడు. పని పట్ల చాలా శ్రద్ధగా, బాధ్యతగా ఉంటారు. కష్టపడి పనిచేస్తారు. మీ కెరీర్లో ఏ లక్ష్యాలు పెట్టుకున్నా వాటిని సాధించడానికి ఇది చాలా మంచి సమయము. ప్రమోషన్స్ కావాలన్నా, పెద్ద పదవి రావాలన్నా, మీ పనిలో గుర్తింపు పొందాలన్నా ఇదే సరైన సమయము. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత శని పదకొండింట్లోకి వస్తాడు. అప్పుడు కూడా ఉద్యోగాల పురోగతి ఉంటుంది. ఇప్పుడు మీ స్నేహితులు, సహోద్యోగులు, పెద్దలు వీళ్ళందరూ సహాయం మీకు చాలా అవసరం అవుతుంది. వీళ్ళ సహకారంతో మీరు ముందుకు వెళ్తారు. మే పద్దెనిమిదిన రాహు పదివింట్లోనికి వస్తాడు. రాహు వల్ల కొన్ని ఆకస్మిక మార్పులు వస్తాయి. అయితే జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మోసం చేయాలన్న వారు చూస్తారు. మీ పై అధికారులు కొన్ని సమస్యలు తేయచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి, ఉద్యోగుల పదోన్నతి కోసం ప్రయత్నిస్తున్న వారికి ద్వితీయార్థంలో కోరుకున్న ఉద్యోగం వస్తుంది. పదోన్నతి ఎన్నో లాభాలను ఇస్తుంది. శని మరియు గురువు గోచార అనుకూలంగా ఉంది కాబట్టి ఉద్యోగుల పేరు ప్రఖ్యాతలు పొందుతారు. ప్రభుత్వ గుర్తింపు వస్తుంది. మీరు ఎంచుకున్న రంగాల్లో మీరు ముందడుగు వేస్తూ ఉంటారు. వృషభ రాశి వారి ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది. డబ్బు బాగా సంపాదించే అవకాశాలు వస్తాయి. తెలివిగా పెట్టుబడులు పెట్టి మంచి లాభాలను పొందుతారు. మొదటి రాహు పదకొండింట్లో ఉండటం వల్ల ఊహించిన లాభాలు వస్తాయి. స్నేహితుల ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా కొంత డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. ఈ విధంగా ఎంతో ఎన్నో విధాలుగా స్వయం కృషితో ముందడుగు వేస్తే మీ జీవితాన్ని మార్చుకునేటువంటి ఇయర్గా ఉంటుంది. సింహరాశి వారు సహజ నాయకత్వ లక్షణాలు కలిగి ఉండటంతో పాటు అన్నింటా ముందుండాలనేటువంటి కోరిక ఎక్కువగా ఉండే ఈ రాశిలో ఉద్యోగంలో అంతరాలు ఎక్కటం దృష్టి పెట్టే అవకాశం ఉంది. తానే స్వయంగా ఒక చిన్నపాటి కంపెనీని ప్రారంభించే అవకాశం ఉంది. ప్రముఖులతో పలుకుబడి కలిగిన వారితో సన్నిహిత సంబంధాలు పెంచుకోవడంతో పాటు సంపన్నులు జాబితాలో లేదా చేరాలన్న కోరికలు అక్టోబర్ లోపల ఈ రాశి వారు తప్పకుండా నెరవేర్చుకునేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. వ్యక్తి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన భాగస్వామి దృష్టి పెడతారు. రాహు ఎనిమిదింట్లో ఉండడం వల్ల ఆత్మ పరిశీలన మరియు ఊహించిన యోగాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగపరంగా చాలా అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా సంవత్సరం మొదట్లో శని ఏడు ఇంట్లో ఉండటం వల్ల భాగస్వామితో లేదా కలిసి పనిచేసే ప్రాజెక్టులో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చాలా అవకాశాలు పొందుతారు. వృత్తిపరంగా అభివృద్ధి చెందడమే కాకుండా గుర్తింపు వస్తుంది. వీటితో పాటు కొన్ని ఆటంకాలు కూడా ఏర్పడతాయి. ముఖ్యంగా మీ సహాయం చేస్తారనుకునే వాళ్ళే మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత శని ఎనిమిదింట్లోకి వెళ్తాడు. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తూ ఉంటుంది.
శని ఎనిమిదింట్లో ఉండటం వల్ల కార్యాలయంలో దాగి ఉన్న కొన్ని సవాళ్ళు లేదా పోటీ వచ్చే అవకాశం ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. స్థిరత్వాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఊహించినటువంటి ఆదాయ దిశగా నిలబెడుతుంది. గురువు పదివింట్లో ఉండటం వల్ల ఆర్థిక లాభాలు, ఉద్యోగం ద్వారా డబ్బు వచ్చే అవకాశం ఉంది. భూమి, ఇల్లు లేదా వాహనాలు వంటి ఆస్తుల్లో పెట్టుబడులు పెట్టడం అని జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారి ఖరీదైన వస్తువులు, ఇంటి మరమ్మతులు కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. తర్వాత రాశి వారు తులారాశి జాతకులకు సహజ వ్యాపార లక్షణాలు ఎక్కువగా ఉండటం వల్ల అతి తక్కువ శ్రమతో అత్యధిక లాభాలు పొందడం జరుగుతుంది. ఉద్యోగంపై ఉద్యోగంలో పైకి రావడానికి, వృత్తి వ్యాపారంలో ఇబ్బడిముడిగా లాభాలు పొందడానికి మీరు నడుం బిగించే అవకాశం ఎక్కువగా ఉంది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సంపాదించే వ్యాపారాలు చేపడతారు. షేర్లు, స్పెక్యులేషన్స్, ఇతర ఆర్థిక లావాదేవీలు పెట్టుబడులు పెట్టి అత్యధికంగా లాభాలను తులారాశి జాతకులు పొందేటటువంటి కాలం ముందు ముందు ఎంతో రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగపరంగా వృద్ధిలోనికి వస్తారు. కొన్ని సవాళ్లతో పాటు సంవత్సరం మొదట్లో శని ప్రభావం వల్ల కార్యాలయంలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ప్రణాళికబద్ధంగా స్వయం కృషితో ఎదగాలనేటువంటి మీ తపంతో ముందడుగు వేస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం మీ జీవితాన్ని మార్చిపోతుంది. వృశ్చిక రాశి వారు ఈ రాశిలో పట్టుదల, ఆత్మవిశ్వాసం కాస్త ఎక్కువగానే ఉంటాయి. ఒకసారి నిర్ణయం తీసుకుంటే అంత త్వరగా మార్చుకోలేరు. ఈ ఏడాది వీరికి అత్యధికంగా ఆదాయ వృద్ధి చేసుకోవాలన్న తపన పెరుగుతుంది. ఆదాయ వృద్ధికి వీరు చేయని ప్రయత్నం అంటూ ఉండదు. తమ పనితీరులో అధికారులు మెప్పించడం వల్ల జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలను కొత్త పుంతలు తొక్కిస్తారు. షేర్లు, స్పెక్యులేషన్ ద్వారా అత్యధికంగా లాభాల బాట పడడానికి ఇది చాలా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి కొత్త అవకాశాలు వస్తాయి. శని సంవత్సరం ప్రారంభంలో కుంభరాశిలో ఐదు ఇంట్లో ఉంటాడు. దీనివల్ల మీరు సృజనాత్మక జ్ఞానమైన పిల్లలపై కూడా సంబంధాలు మెరుగుపడడానికి ఇది చాలా అవకాశాలు ఇస్తుంది. ఈ రాశి వారి కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇంట్లో సంతోషకరమైన ఆప్యాయత నిండి వాతావరణం ఉంటుంది. ఉద్యోగం లేదా వ్యక్తిగత బాధ్యతలపై దృష్టి పెడతారు. కుటుంబ సభ్యులు దూరంగా ఉంటారు. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీ జీవితాన్నే మార్చుకునేటువంటి రోజులు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు కూడా పట్టుదలతో ముందడుగు వేసేటటువంటి తరుణం వచ్చేసింది. మకర రాశి వారికి కూడా సాధారణంగా లక్ష్యాలను చేరుకునేటువంటి కాలం వచ్చింది. పట్టుదల, క్రమశిక్షణగా కలిగిన ఈ రాశి వారు లక్ష్యాలను సాధించడానికి ఉంటారు. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ఈ రాశిలో కొత్త ఆర్థిక ఉద్యోగ అవకాశాలతో ముందుకు వెళ్తారు. ఏ ప్రయత్నాన్ని మధ్యలో విరమించుకోవటం జరగదు. ఆర్థిక అభివృద్ధితో ముందుకు వెళ్తారు. కొత్త నైపుణ్యాలు, సరికొత్త ప్రతిబద్ధత వీరి వృత్తి ఉద్యోగాలు దూసుకుపోవడం జరుగుతుంది. వీరికి తమ లక్ష్యాలను చేరుకునేటువంటి కాలం మునుముందు రాబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.